నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకి వాస్తు వాస్తవాలు అనే విషయాన్ని మనం తెలియచేసుకుంటున్నాము. దీనిలో భాగంగా ముఖ్యంగా ఇప్పుడు మనం వీధి పోట్లు, దాని నుంచి వచ్చేటువంటి ప్రభావాలు మనిషి మీద ఎలా ఉంటాయి అనేటువంటి విషయాల్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు ఈ స్థలము దక్షిణం వైపున రోడ్డు వచ్చిన్నది. ఈ దక్షిణం వైపున రోడ్డు వచ్చి ఈ రోడ్డుతో పాటు ఈ ఎదురుగుండా కూడా మనకి ఇక్కడ రోడ్డు తగులుతూ ఉన్నది. ఈ తగులుతూ ఉన్నప్పుడు ఈ స్థలానికి వీధిపోటు ఉంటుందా ఉండదా అనేటువంటిది ప్రధానంగా మనకి తెలుస్తున్నటువంటి విషయం. అయితే ఇట్లా బారుగా రోడ్డు వచ్చేసింది కదండి, దీనికి ఇట్లా ఈ రోడ్డు ఇక్కడ తగులుతూ ఈ రోడ్డు ఉన్నది కాబట్టి ఈ వీధిపోటు తగలదు అని చాలామంది అనుకుంటారు. కానీ ఈ వీధిపోటు ఇక్కడ ఈ స్థలానికి ప్రభావాన్ని అయితే తప్పకుండా చూపిస్తూ ఉంటుంది. అది చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది నైరుతి మూల. కాబట్టి యజమానికి, ముఖ్యంగా ఇంటి యజమాని తన ధనం దాచుకునేది, తను రాత్రిపూట నిద్రించేటువంటిది, తర్వాత ముఖ్యంగా అతని ఆంతరింగికమైనటువంటి గది ఇక్కడ. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు గమనించినట్లయితే ఈ యజమాని యొక్క మెదడుకు సంబంధించిన దాని మీద ఈ ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా శరీరానికి సంబంధించిన దాని మీద కూడా ఆరోగ్యపరంగా చాలా చికాకులు వస్తాయి. అవి ఒక్కొక్కసారి ప్రాణానికి ఇబ్బందికరమైనటువంటి చికాకులు కూడా ఉంటూ ఉంటాయి. అందువలన ఇక్కడ రోడ్డు వచ్చినప్పటికీ, ఈ రోడ్డు ఇట్లా వెడుతున్నప్పటికీ కూడా ఈ పోటు అనేటువంటిది ఈ స్థలానికి ఇక్కడ మనకు కనిపిస్తూనే ఉంటుంది. అయితే చాలామందికి ఏంటంటే ఒక వాదన ఉన్నది, ఇట్లా రోడ్డు వచ్చినప్పుడు ఈ వీధి పోటుని ఇది ఖండించింది కదా అనుకుంటారు. ఖండించిన ఈ స్థలం అనేటువంటి చూపు, వెహికల్ ఇట్లా పెడుతూ ఉంటుంది, ఈ చూపు ఈ స్థలం మీద ఉంటూనే ఉంటుంది. ఇక్కడతో ఆగిపోవటం లేదు, ఈ స్థలం దాకా చూపు వస్తుంది. దీన్ని పోటు అంటాం. ఈ పోటు ఎక్కడి దాకా వస్తుంది? ఇక్కడ ఆగట్లేదు కదా, ఇక్కడే ఆగుతున్నది. కాబట్టి ఈ స్థలానికి ఏదైతే ఉన్నదో దానికి ఇది తగులుతుంది. కాబట్టి ఇలాంటి స్థలాలను మనం కొనుక్కోరాదు. ఒకవేళ ఇలాంటి స్థలాల్ని మన పేరు మీద మనం పొరపాటున తెలియక కొనుక్కున్నాము, ఏం చెయ్యాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇలాంటి స్థలాలు ఉన్నప్పుడు మనిషి యొక్క శరీరం మీద, మెదడు మీద, ఆరోగ్యం మీద చాలా ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. నిరంతరం ఒత్తిడికి లోనైపోతూ ఉంటారు. తద్వారా ఆరోగ్యం మీద ముఖ్యంగా చెడు పరిణామాలు ఎక్కువగా దోహదపడుతూ ఉంటాయి. తద్వారా స్ట్రోక్స్ లాంటివి అన్ మనకి గుండె దగ్గర రక్తం క్లాట్ అయినట్టుగా కానీ, మెదడులో క్లాట్ అయినటువంటి ఇట్లాంటి స్ట్రోక్స్ అన్నీ కూడా వచ్చేటువంటి ప్రభావము మనకి ఇక్కడ ఉంటూ ఉంటుంది. దయచేసి ఇలాంటి స్థలాల విషయంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ మీకు స్థలం ఉన్నట్లయితే కనుక. కాబట్టి ఈ స్థలం ఉంటే మనం ఏం చేద్దాము, ఎలా చేద్దాం అనేటువంటి దాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ మనకి నైరుతి మూల వీధి పోటు తగులుతుంది ఈ స్థలానికి. ఇక్కడ తగులుతున్నప్పుడు ఇక్కడ మనము కొంత స్థలాన్ని వదిలివేయాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ స్థలాన్ని మనం ఖండిస్తున్నాము. ఈ స్థలాన్ని ఎవరి పేరు మీదన్నా రాసేయాలి, ఇంట్లో వాళ్ళు కాకుండా ఉండాలి. ఇంట్లో వాళ్ళు కాకుండా ఉండాలంటే మనకి ఎవరికైనా ఇస్తామంటే కనుక ఎవరు తీసుకోరు. కాబట్టి ఇక్కడ ఏదైనా ఇంత స్థలాన్ని వదిలేసి భగవంతుడి యొక్క దేవాలయాన్ని నిర్మాణం చెయ్యాలి. ఇప్పుడు మాకు వంద గజాలే ఉందండి, దానిలో మీరు కొంత వదిలేయమన్నారని అంటే కనుక అక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ముఖ్యంగా మీ స్థలం తగ్గిపోతుందని మీకు బాధ ఉండవచ్చు, కానీ జీవితాంతం దీని నుంచి వచ్చేటువంటి ప్రమాదాన్ని మీకు పొంచి ఉంటుంది. ఇక్కడ దేవాలయాన్ని కట్టడం మూలకంగా ఈ పోటంతా కూడా దేవాలయానికి ఉంటుంది. దేవాలయం యువతల ఉండేటువంటి స్థలం ఏదైతే ఉంటుందో మనం దాన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇది పరిహారం. దక్షిణాన తగిలేటువంటి నైరుతి మూల దక్షిణం వైపు నుంచి నైరుతి మూల తగిలే వీధిపోటుకి ఇది ఒక్కటే పరిష్కారం తప్ప మనం ఇక్కడ ఇల్లు కట్టుకోవటం అంత శుభప్రదం కాదు. కాబట్టి మన Jai Hindu ప్రేక్షకులందరికీ కూడా వాస్తులోని వాస్తవికత మనం తెలియచేస్తున్నాం. దీన్ని చక్కగా మీరు తెలుసుకుని మీ జీవితాన్ని, మీ చక్కని ఇంటి గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుని మీరు చక్కగా వందేళ్ళు పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటూ స్వస్తి.